దసరా మహోత్సవాలు ఈరోజు సరస్వతీదేవి అలంకారం మంగళగిరి బాలాజీ నగర్లో అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది చూడండి. బ్రేకింగ్ న్యూస్, మంగళగిరి బాలాజీ నగర్లో అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేశారు. మూలా నక్షత్రం శ్రీ సరస్వతీదేవి అలంకారం దసరా మహోత్సవాలలో భాగంగా ఈరోజు సరస్వతీదేవి అలంకారంలో అమ్మవారు కనిపిస్తున్నారు చూడండి. అన్న సమారాధన కార్యక్రమం బాలాజీ నగర్, మంగళగిరి, గుంటూరు జిల్లాలో మనం చూస్తున్నాం. దసరా మహోత్సవాలు సరస్వతీదేవి అలంకారంలో అమ్మవారు కనిపిస్తున్నారు. అన్న ప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేశారు. బ్రేకింగ్ న్యూస్, విశేష సంఖ్యలో భక్తులు చాలామంది అమ్మవారి సందర్శన కోసం విచ్చేశారు. సరస్వతీదేవి అలంకారం మంగళగిరిలో మనం చూస్తున్నాం.